ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మాట్లాడాల్సినటువంటి మాటలు కాదవి. మా పార్టీకి ఓటు వేసిన వాళ్ళకి మేము ప్రియారిటీ ఇస్తాం, మా పార్టీ వేసి ఓట్లు వేసిన వాళ్ళకే మేము పని చేస్తాం, వేరే పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళకి ఎందుకు మేము పని చేయాలని మాట్లాడటం ఎంత విడ్డూరంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాకపోతే ప్రజల చేతిలో ఇప్పుడు ఏమి చేయడానికి లేదు కాబట్టి వేచి చూస్తున్నారు అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఏం ఎన్నికలు రావు, ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు రావాలంటే కేంద్రంలో మొన్నటికి మొన్న ప్రహ్లాద్ జోషి గారు కేంద్ర మంత్రి ఏదో రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వస్తాయి, జమిలీ ఎన్నికలు అంటున్నారు. చెప్పలేం, వస్తే చంద్రబాబు నాయుడు గారు ఓటేసినటువంటి వ్యక్తులకే పనిచేస్తున్నాడు కాబట్టి మిగిలినటువంటి వ్యక్తులు ఏం చేయాలో చేసి చూపిస్తారని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నా, ఈ కార్యక్రమాన్ని గోరంత నిర్లక్ష్యం చేసినా ఒప్పుకోను. ఖచ్చితంగా ఉన్నటువంటి తొంభై పంచాయతీలో ఇరవై ఆరు వార్డులలో పూర్తి స్థాయిలో ఇంటింటికి ఈ ప్రచారం జరగాలి. ఆ బాధ్యత మీరు తీసుకోవాలని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.